కిరణ్ టీవీ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. Nine one eight two three two three seven eight nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. జై కొండదేవతాయ నమః. నమో నమః.
గురూజీ, vashikaranam నిజంగా ఉంటుందా? vashikaranam ఉంటే ఒక మనిషిని కానీ డబ్బుని కానీ దేన్నైనా మన ఆకర్షణ చేసుకోవచ్చా? ఒక్కసారి vashikaranam గురించి తెలియజేయండి.
ఓం నమ శివాయ. అమ్మా, vashikaranam అనేది చాలా వరకు ఉందమ్మా. vashikaranam అనేది వశీకరణములు అనేది చాలామంది ఏమనుకుంటారంటే స్త్రీ వశీకరణం అనుకుంటారు. స్త్రీ వశీకరణం కాదు. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, జన వశీకరణ, లక్ష్మీ వశీకరణ ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఇలాంటి వశీకరణంలో ఫస్ట్ ఫస్ట్ మనకి మనం చేయాల్సిన విధానం ఏంటంటే, ఒక భార్యాభర్తలు గొడవ వచ్చి సికాకు పెట్టుకొని ఇడిపోతుంటారు.
అంటే దేనికైనా vashikaranam ఉంటుందా?
ఉంటుందమ్మా, ప్రతి ఒక్క దానికి vashikaranam ఉంటుంది.
డబ్బుకి, ఇల్లుకి, అలాంటి వాటికి కూడా.
డబ్బుకి, ఇల్లుకి కానీ. మనం ఇప్పుడు మీరు ఒక దుక్కున పని చేస్తున్నారు అనుకోండి, ఒక ఆఫీసులో పని చేస్తున్నారు అనుకోండి, మీ బాసు మీతో మంచిగా మాట్లాడేట్టుగా ఆయన మిమ్మల్ని చూడగానే ఒక జన వశీకరణం అంటే ఆకర్షణ బాగుండేటి, మన మాట వినేట్టుగా, అది vashikaranam అంటారు. అలాంటిది స్త్రీ వశీకరణం అనేది ఒకటి ఉంటుంది. స్త్రీ వశీకరణం అంటే చాలామంది తప్పుగా ఆలోచన చేస్తుంటారు. అలా కాదు. ఎవరైనా మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతుంటారు, స్వామి మాకు స్త్రీ వశీకరణం కావాలి కావాలి మీరు చేయండి అంటారు.
కావాలి
ముందు వాళ్ళ పేర్లు చూస్తాం మేము, ఇది కరెక్టా, నిజంగా మాట్లాడుతున్నాడా లేకపోతే అబద్ధంగా మాట్లాడుతున్నాడా, కావాలని మాట్లాడుతున్నాడా అనేది మేము ముందు అంజనం వేసి చూస్తాం.
అంటే
అంజనం అంటే మాకు అమ్మవారు పూజ పూజలో కూర్చొని ఎవరైనా వచ్చారనుకోండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వచ్చారనుకోండి, ఆడవాళ్ళు వచ్చారనుకోండి, ఆడవాళ్ళు వస్తే మగవాళ్ళ గురించి అడుగుతుంటారు, మగవాళ్ళు వస్తే ఆడవాళ్ళ గురించి అడుగుతుంటారు.
అవును, అడుగుతారు.
అలాగే వాళ్ళిద్దరం ప్రేమ నిజమా అబద్ధమా
అది తెలిస్తేనే చేస్తారు, లేకపోతే చేయరు.
అది తెలియాలి. ఇప్పుడు ఒకళ్ళు వస్తారు మా దగ్గరికి, మా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, స్వామి పలానామని ప్రేమిస్తున్నాను నేను, ఆ అమ్మాయి నాకు కావాలి, నేను అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అమ్మాయిని నేను చాలా రోజుల నుంచి ప్రేమిస్తున్నా, నాకు ఈ మధ్యలో నుంచి కొంచెం దూరం అయిపోయింది అని అడుగుతారు. ఆమె పేరు అతని పేరు తీసుకొని ముందు మేము పూజలో చూస్తాం, ఈ మాట నిజమా అబద్ధమా, ఇది ప్రేమ కరెక్టా కాదా అనేది చూసి దానికి తగ్గ ఏం చేయాలో దానికి చెప్తాం. చేసి vashikaranam కూడా చేసి వాళ్ళిద్దరిని కలుపుతాం. అది వశీకరణ, అది స్త్రీ పురుష వశీకరణ. తర్వాత లక్ష్మీ వశీకరణ.
అంటే కరెక్ట్ ఉంటేనే చేస్తారు, లేకపోతే చేయరు.
ఆ కరెక్ట్ ఉంటేనే అది సక్సెస్ అవుతుంది. సక్సెస్ కరెక్ట్గా లేనిది సక్సెస్ కాదు.
అది తర్వాత చాలామంది వాళ్ళ వాళ్ళ ఆఫీసులో ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుతుంటారు. కానీ ఆ ఆఫీసులో కూడా వాళ్ళకి జనాలలో పెద్దవాళ్ళు పెద్ద బాసు నుంచి గౌరవార్థం అనేది పెద్దగా ఉండదు. కాబట్టి ఆ గౌరవార్థం ఉండాలి, మన మీద అభిమానం ఉండేట్టుగా వాళ్ళ వాళ్ళ పేరులో కూడా వశీకరణ చేయించుకుంటారు. తర్వాత ప్రజా వశీకరణ, దాని తర్వాత రాజకీయంలో ఉండవలసిన వాళ్ళు కూడా జనవశీకరణ అనేది ఒకటి ఉంటుంది. జనాలు అంటే ఆయన చూడంగానే ఒక మన ఒక రాజకీయ నాయకుడు రాగానే ప్రజలు ఆయన చూడంగానే ఒక సంతోషపడిపోయేట్టుగా అది కూడా ఒక వశీకరణం అనేది ఉంటుంది. అది జనవశీకరణం అంటారు.
ఓకే.
అది తర్వాత ఇది మెయిన్గా ఇలాంటి కొన్ని జరుగుతుంటాయి. ఇలాంటి వశీకరణం అనేది ఒక రకమైన వశీకరణ కాదు, ఒక్కొక్క దానికి బట్టి ఒక్కొక్క వశీకరణం జరుగుతుంటుంది. ఆ వశీకరణం పెట్టి మనం పాలు కావాలి, ఏ వశీకరణం కావాలో ఆ వశీకరణం గురించి మనం మా దగ్గరికి వస్తే ఎలాంటి సమస్య ఉన్నా కూడా వాళ్ళ పేరు బలాన్ని పెట్టి పూజా బలం చేసి కట్టడి కట్టి అన్ని విధానాలుగా జయప్రదంగా అనేది చేసి పూజా బలం చేసి మేము వాళ్ళ గురించి శాంతం చేస్తుంటాం. కాబట్టి చాలామంది ప్రేమించిన తర్వాత వాళ్ళు ఇడిపోయి చాలా బాధపడుతూ ఇక మా జీవితం అయిపోయింది, మా లైఫ్ అయిపోయింది, ఇక ఇక మాకు ఏది కాదు అని చాలామంది చాలా చాలా విధానాలుగా బాధపడుతుంటారు. ఇక నా లైఫ్ అయిపోయిందిలే, ఇక నేనేం చేయలేను, ఇక ఆ స్త్రీ నాకు రాదు, నా లైఫ్ ఇంతే, ఇక నేను మళ్ళీ ఇంకేరే స్త్రీని నేను ప్రేమించలేను, ఆ స్త్రీతో నేను ఉండలేను అన్నట్టుగా చాలామంది చాలా బాధపడుతుంటారు, చాలా బాధపడుతుంటారు.
బాధపడతారు. అవును.
కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళు కూడా మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా మేము ఎన్నో విధానాలుగా పూజా బలాలు చేసి కట్టడి కట్టి వాళ్ళకి వశీకరణ చేసి ఎన్నో మంది ఎంతోమంది కలిపి సక్సెస్ చేసిన వాళ్ళు ఉన్నా చేశాం. అది మళ్ళీ దాంతో పాటు చాలామందికి ఒక విశ్వకన్ను అనేది పడుతుంటుంది. విశ్వకన్ను, నరదిష్టి లాంటిది విశ్వకన్ను.
నరదిష్టి లాంటి.
సూపులో ప్రేమ సూపు, సూపులో దొంగ సూపు, సూపులో వైరాగ్యమైన సూపు, సూపులో స్థాన సూపు, సూపులో కామ సూపురా అన్నాడు. అలాంటి కొన్ని సూపులు ఉంటాయన్నమాట. ఒక్కొక్క సూపు పడిపోయింది అనుకోండి, తినే భోజనం కూడా కక్కేస్తుంటారు. అట్లా దిష్టి ప్రయోగం అంటారు అది. ఆ ప్రయోగం వల్ల, ఆ దిష్టి ప్రయోగం వల్ల కొన్ని కొన్ని జరుగుతుంటాయి. కొంతమంది చేసిన ఆ దిష్టి కన్ను ఎప్పుడు పడుతుందో అది పడ్డగా నుంచి వాళ్ళకి ఆరోగ్యంలో హెల్త్లో నీరసం అయిపోతుంటారు, తల తిరిగినట్టుగా అనిపిస్తుంటుంది, ఒళ్ళు నీరసంగా ఉంటుంది, చక్కెర వచ్చినట్టుగా ఉంటుంది ఒళ్ళు, ఆ విధంగా అయిపోతుంటుంది. అదిలో కామసూపు అనేది పడిపోయిందిరా అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు వాళ్ళు ఎంతో ప్రేమతో ఉండవలసిన వాళ్ళు కూడా ఇడిపోతారు. అలాంటివి కూడా చాలా వరకు ఉంటాయి. అది కూడా వశీకరణతోనే చేయాలి పూజ.
ఓకే.
వశీకరణతోనే పూజ చేస్తేనే ఆ సమస్యలో నుంచి వాళ్ళు బయటపడతారు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఎన్నెన్నో ఉన్నా కూడా, ఎలాంటి సమస్యలు ఉన్నా ఏ సమస్యకైనా కూడా ఒక మార్గం అనేది మనకి తెలిసిపోద్ది. ఎవరైనా సరే ఒక ప్రాబ్లంలో ఉన్నారనుకోండి, ఆ ప్రాబ్లం అనేది ముందు పూజా బలములో పెట్టి చూడాలి. అది అంజనం బలములో వేసి చూసిన తర్వాత అది నిజమా కాదా ఏమిటా అనేది మనం చూసి ఆలోచించి అది నిజమంటేనో నిజమని చెబుతాం, లేకపోతే నీకు కాదు నాన్న, నువ్వేది చేసినా నాకు అయ్యే మార్గం లేదనేది మేము చెప్పేస్తుంటాం. అదేవిధంగా కొన్ని జరుగుతుంటాయి. కాబట్టి చాలామంది మరి ఇది కరెక్ట్గా జరిగితా జరగదా అనేది చాలామందికి సందేహాలు ఉన్నాయి. దేనికైనా తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు.
అంటే ఇప్పుడు చూసుకుంటే దేనికైనా మంచి ఉంది, చెడు ఉంది. వశీకరణంకి కూడా మంచి మంచిగా చేసుకోవచ్చు, చెడుగా కూడా చేసుకోవచ్చు. సో చేపించే వాళ్ళకి ముందు ముందు ఎలాంటి ప్రమాదాలు అలాంటివి ఏం కలగవా?
చేయించే వాళ్ళకి, చెడు చేయించే వాళ్ళకి అవి కావు. మంచిగా ఆలోచించి మంచిగా చేసే వాళ్ళకి అది హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంది.
చెడుగా చేస్తే ఆ వర్క్ ఆ పని అవ్వదు.
చెడుగా చేయాలనుకున్న వాళ్ళకి అవి కావు.
ఓకే.
మంచిగా కావాలి, మనం కరెక్ట్గా ప్రేమించి కరెక్ట్గా ఆలోచించి ఆ రెండు పక్కల రెండు విధానాలుగా, రెండు స్త్రీ నుంచి పురుషుడికి, పురుషుడి నుంచి స్త్రీకి, ఈ రెండు పక్కల కరెక్ట్గా ఉంటేనే అది కరెక్ట్గా వాళ్ళు చేసిన పూజ సక్సెస్ అవుతుంది. వాళ్ళకి అన్ని అన్ని పనులు సక్సెస్ అయ్యే మార్గాలు ఉంటాయి.
ఓకే.
లేదు ఒకటి కరెక్ట్గా ఉండి ఒకటి కరెక్ట్గా ఉండకోకుండా ఉంటే వాళ్ళు ఏ పూజ చేయించుకున్నా కూడా అవి అంతంత మాత్రమే, నాలుగు రోజుల పాటు అలాగే ఉంటుంది కానీ మళ్ళా వరకు మారిపోతుంది, మళ్ళీ యథావిధిగా అయిపోతుంటుంది. ఆ విధంగా జరుగుతుంటుంది.
తప్పకుండా గురూజీ. vashikaranam అంటే ఏంటి, vashikaranam వల్ల దేన్ని ఆకర్షించుకోవచ్చు అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓం నమః శివాయ నమః.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.